అవినీతి అక్రమాలకు తావులేని పాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యం అంటూ తుడా చైర్మన్ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. వైసీపీ పాలనలో చంద్రగిరి నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరిందని, మంచి చేశాం కాబట్టే ధైర్యంగా ఓటు అడుగుతున్నామని స్పష్టం చేశారు. తిరుపతి రూరల్ మండలం పాడిపేట అవిలాల పంచాయతీలోని మన ఊరికి మన మోహిత్ కార్యక్రమం శనివారం నిర్వహించారు. ఇందులో భాగంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గడప గడపలో పర్యటిస్తూ విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పలికారు. ప్రతి ఇంటా మహిళలు హారతులు పట్టారు. గుమ్మడికాయలు, కొబ్బరికాయలు కొట్టారు. టపాకాయల మోతతోని పంచాయతీలు దద్దరిల్లాయి. భారీ పూలమాలతో పార్టీ శ్రేణులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఘనంగా సత్కరించారు. పాడిపేట పంచాయతీతో పాడిపేట వినాయక నగర్, శేషాద్రి నగర్లో పర్యటించారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల కోసం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి నెలా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రతి ఇంటా పండుగ వాతావరణం కల్పిస్తున్నారని తెలిపారు. వైసీపీని ఒంటరిగా ఎదుర్కొనే సత్తా లేక ప్రతిపక్షాలు కూటమిగా ఏర్పడ్డాయి అంటూ ఆరోపించారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా విద్యా వైద్యంలో విప్లవాత్మక మార్పులతో ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నారని కొనియాడారు. పాఠశాల ఆధునీకరణ చేపట్టి నాణ్యమైన విద్యను అందిస్తున్న, మెరుగైన వైద్య సేవలను పేదల దరిచేస్తున్న జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలని అన్నారు. చెప్పిందే చేస్తారని, చేసేదే చెప్తారని అన్నారు. ఈ క్రమంలోనే ప్రజాకాంక్ష మేరకు మేనిఫెస్టో విడుదల చేశారంటూ గుర్తు చేశారు. జగనన్న పట్ల ప్రజలకు ఎంతో విశ్వాసం ఉందని అన్నారు. నిత్యం నిరుపేదల గురించి తపన పడే నాయకుడంటూ ప్రశంసించారు. పద్నాలుగు సంవత్సరాల పాలనలో రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు ప్రజలకు మంచి చేయలేదని విమర్శించారు. మోసం, అబద్ధం ఆయన నైజమని దుయ్యబట్టారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చేసిన మోసగించిన క్రమంలో ప్రజలు ఆయన్ను నమ్మి ఓటు వేసే పరిస్థితుల్లో లేరని ఆరోపించారు. వైఎస్ కుటుంబంతో మాకు మూడు తరాల విడదీయరాని అనుబంధం ఉందని అన్నారు. సీఎం జగన్ స్ఫూర్తితోనే నేను రాజకీయాల్లోకి వచ్చానని మోహిత్ రెడ్డి స్పష్టం చేశారు. చంద్రగిరి ప్రజలతోని కుటుంబంలా పెనవేసుకున్న మా అనుబంధాన్ని ఏ ప్రతిపక్షం విడదీయలేరని తెలిపారు. నేడు రాష్ట్రంలోనే చంద్రగిరికి ప్రత్యేక గుర్తింపు ఉందని చెప్పారు. అది ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా వచ్చిందని అన్నారు. ఇదంతా చంద్రగిరి ప్రజలు ఇచ్చిన ధైర్యం అని చెప్పుకొచ్చారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడుగా మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలి అంటూ అభ్యర్థించారు. మీరు నాకు ఇచ్చే బాధ్యతలను భయం భక్తితో నడుచుకుంటానని, సుపరిపాలన అందిస్తానని వెల్లడించారు. రెండు మూడు నెలలు పర్యాటకంగా వచ్చిన ప్రతిపక్ష నేత జూన్ నాలుగో తేదీ తరువాత చిత్తూరుకు వెళ్లిపోతారని ఎద్దేవా చేశారు. స్థానికంగా ఉంటాను, మీ ఇంటి బిడ్డగా పిలిస్తే పలుకుతాను, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని విన్నవించారు. బ్యాలెట్ నెంబర్ వన్ వరుసలో ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ధనముని, ఉప సర్పంచ్ పెరుమాల్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ తిరుమలయ్య, డివిజన్ అధ్యక్షులు Hemadri, ward member Eshwar Reddy, party panchayat అధ్యక్షులు నారాయణరెడ్డి, సచివాలయం కన్వీనర్ సురేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇచ్చిన తర్వాత కాలంలో రెండు సంవత్సరాలు మా ఎమ్మెల్యే గారు మిమ్మల్ని కనుపాపలాగా, కంటికి కనుపాపలాగా, తన సొంత బిడ్డలాగా పాడిపేటలో ఏ విధంగా అయితే చూశారో, వీళ్ళు కొత్త వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినా నాకు సంబంధం లేదు అన్నారు. పాడిపేటలో ఏ విస్తారో ధర్మని అక్కడ శాసనంలో కూడా అదే వస్తుంది. నీవు అదే విధంగా మాత్రైనా సరే మందైనా సరే వ్యాక్సినేషన్ సరే ప్రతి ఒక్కరు కల్పించు. పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా చేసినటువంటి నాయకుడు మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సభాముఖం మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. మీకు అందరికీ ఎన్నో విషయాలు తెలియకపోవచ్చు. ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో అత్యంత సన్నిహితుడు మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఈ సభాముఖంగా వినియోగించుకుంటున్నాను. అటువంటి ఎటువంటి అతిశయోక్తి లేదని మీకు అందరూ కూడా చెబుతున్నాను. అదేవిధంగా ఈ రోజు జరిగేటువంటి పోటీ హ్యావ్స్ అండ్ have nots అంటే ఒక పేదవాడికి, ఒక ధనవంతుడికి, అదే ఒక న్యాయానికి అన్యాయానికి, ఒక నాగరికానికి అన్యా అనాగరికానికి మీరు మీరు నిజమైన మనుషులే అయితే ఒక న్యాయాన్ని ఎంచుకుంటారా, ఒక ధర్మాన్ని ఎంచుకుంటారా, ఒక ధర్మానికి ఓటేస్తారా అని మేము ఇచ్చిందిగా ఓటేస్తా వదిలేస్తున్నాను. అదేవిధంగా ఈ శేషాద్రి నగర్లో తొమ్మిది వందల యాభై ఓట్లు తొమ్మిది వందల యాభై ఓట్లు ఎక్కించిన ఘనత మా మోహిత్ రెడ్డి గారిని, నాదని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు ఓట్లు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కుక్కవాసి వచ్చి నాకు ఈ ఓటే, ఆ ఓటే, నేను అది చేయి, ఇది చేయి అని చెప్తాడు. అసలు ఓటే వచ్చి ఓటే ఓటే మీకు ఓటే మీ మనుషులే కాదు, ఓటే వద్దని చెప్పిన నాయకుడు ఈ రోజు ఓటరి ఆట ఎవరికి అని మీ సభముఖం మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. Democracy is the government of the people, by the people, for the people. ప్రజల చేత ప్రజలను ఎన్నుకోబడిన నాయకుడు మన మోహిత్ రెడ్డి. మీరందరూ కూడా మన మోహిత్ రెడ్డి గారికి భారీ పెట్టలో భారీ మెజార్టీతో గెలిపించి ఈ శాసనసభ కావాల్సిన అవసరం కూడా కల్పిస్తారని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, శాసన గ్రామ ప్రజలకు, పాడిపేట గ్రామ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, స్టేజ్ మీదకి చేసిన ప్రతి ఒక్క పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you, thank you.
పెద్ద తిరుమలకి, అదేవిధంగా ఈ విచ్చేసిన పేరు పెద్ద రెడ్డమ్మకి, అదేవిధంగా వేదిక ముందున్న పెద్దలందరికీ, ముఖ్యంగా వేదిక ముందున్న వేదిక ముందున్న ప్రతి అక్కకి, చెల్లికి, అన్నాతమ్ములకి, అవ్వాతాతలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నిజంగానే పాడిపేటకి వచ్చామంటే నాకు ఇప్పుడు ఒకటే గుర్తొస్తుంది, నా సొంతూరుకు వచ్చామని చెప్పి మనస్ఫూర్తిగా గుర్తొస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మీరు చూపించిన ఆప్యాయత, ఇక్కడ మీరు చూపించిన ప్రేమ నాకు తెలిసి నాకు ఎక్కడ రూరల్ మండలంలోనే అత్యంత ఇష్టమైన పంచాయతీ ఏదైనా ఉందంటే పాడిపేట తెలియజేస్తున్నాను.
తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా గత ఐదేళ్లు మనం అధికారంలో ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదంతో రెండు వేల పంతొమ్మిదిలో పాడిపేట నుంచి సుమారు వెయ్యి ఓట్లు పైగా మెజార్టీ, అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీలో నలభై వేల ఓట్లుగా నాలుగు గెలిపించడం జరిగింది. ఆ రోజు మాటిచ్చాను, గెలిచిన వెంటనే ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క వీధి మనం డెవలప్ చేస్తామని చెప్పి ఈ రోజు ఆ మాట నిలబెట్టుకుంటూ మన ఒక్క పాడిపేట పంచాయతీకి సుమారు ఆరు కోట్ల రూపాయలపై నిధులు కేటాయించి ఊర్లో వర్క్ అంతా కంప్లీట్ చేశాం. ఈ రోజు మన పంచాయతీలో ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు కావచ్చు, మన పాడిపేటకి గత ముఖ్యంగా చేనేత నగరికి ఎవరు పట్టించుకోలేంత కాలంలో మన గవర్నమెంట్ లో మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, అదేవిధంగా మన అందరి చొరవ, ముఖ్యంగా సర్పంచ్ గారు, అదేవిధంగా ఇల్లు పెద్దలందరూ చొరవతో మనకి మెయిన్ రోడ్ నుంచి కూడా ఈ రోజు ఒక రూట్ కూడా మనం వేపించి సిమెంట్ రోడ్ వేపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడే కాదు, ఊర్లో ఇంటర్ రోడ్లు కావచ్చు, ఇక్కడ స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు, అదేవిధంగా మీ అందరికీ తెలుసు సచివాలయ భవనం కావచ్చు, అదేవిధంగా అదేవిధంగా ఊర్లో వాటర్ ప్లాంట్ కావచ్చు, ఇవన్నీ కూడా గత ఐదేళ్లలో సుమారు ఆరు కోట్ల రూపాయల పై ఖర్చు పెట్టి ఒక పాడిపేట గ్రామాన్ని డెవలప్ చేయడం జరిగింది. తప్పకుండా ఒక ఐదో మాటిస్తున్నా, మా సొంతూరుని ఏ విధంగా చూసుకుంటానో అదేవిధంగా పాడిపేట గారు చూసుకుంటానని ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు ఒక్కసారి ఆలోచిస్తే మన ముఖ్యమంత్రి గారు గత ఐదేళ్ల ముందు నవరత్నాలని చెప్పి తొమ్మిది హామీలు ఇచ్చారు. ఆ తొమ్మిది హామీలు ఈ రోజు వంద శాతం కంప్లీట్ చేసి మేమున్నామని చెప్పి ఈ రోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఈ హామీ వచ్చింది, ఆ హామీ లేదని చెప్పి అర్హత ప్రతి ఒక్కరికి ప్రతి హామీ, ప్రతి ప్రతి స్కీము. ఈ